67 కిలోల బియ్యం ఇవ్వాల్సిందే. సన్న బియ్యం సేకరణపై ప్రభుత్వం స్పష్టమైన వైఖరితో ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చినట్లుగానే క్వింటా ధాన్యానికి 67 కిలోల బియ్యం ఇవ్వాల్సిందేనని ప్రభుత్వం తెగేసి చెప్పింది. గత నెల రోజులుగా సన్నధాన్య సేకరణపై కొంత అయోమయం, గందరగోళ పరిస్థితి ఉండే రైస్ మిల్లర్లు 67 కిలోల బియ్యం ఇవ్వాల్సిందేనంటూ రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాల అసోసియేషన్ క్వింటా ధాన్యానికి సంబంధించి 67 కిలోలు ఇవ్వాలని చెప్పేసి చెప్పింది. అయితే సన్న బియ్యానికి ఇది సాధ్యం కాదని చెప్పేసి వారైతే తెలుపుతూ ఉన్నారన్నమాట. మొత్తం జిల్లాలో మనం చూసుకుంటే 100 క్వింటాల సంబంధించి 1638 MTU 1224 రకాలకు మిల్లింగ్ చేశారు. ఈ విషయాన్ని అటు అసోసియేషన్ ద్వారా ప్రభుత్వానికి పౌర సరఫరా శాఖ కమిషనర్కు కూడా నివేదించే ప్రయత్నం చేశారు. కానీ పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో క్వింటాలకు 67 కిలోల బియ్యం ఇవ్వాల్సిందేనని తెగేసి చెప్పడం అయితే జరిగింది. సో ఆ బియ్యాన్నే రేషన్ పంపిణీలో మేము ఉపయోగించాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. కోతలు లేకుండా ముఖ్యంగా రేషన్ పంపిణీకి సంబంధించి ఇక్కడ నుంచి సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తామంటున్నారు కదా. సో ఆ సన్న బియ్యాన్ని రాష్ట్రాల్లో మిల్లర్లు అయితే మిల్లు చేసిన తర్వాత క్వింటాకు 67 కిలోల చొప్పున అయితే అప్పగించాలని, సో ఆ సన్న బియ్యాన్నే మేము ప్రజలకి రేషన్ పంపిణీ ద్వారా అందిస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ సన్న బియ్యానికి సంబంధించి telangana లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.